పెరుగుతున్న ఇంధన అవసరాలు కాలుష్య సమస్యలకు హైడ్రోజన్ ఇంధనం ఏకైక పరిష్కారంగా కనిపిస్తుంది భారీ ఎత్తున నిల్వ చేయడం భద్రతాపరమైన సవాళ్లకు తగిన పరిష్కారం కనుగొంటే భవిష్యత్ అంతా హైడ్రోజన్ ఇంధనాది అని నిపుణులు గట్టిగా చెబుతున్నారు వాహనాలు రైళ్లు విమానాలు రాకెట్లు సహా మొత్తం ఆర్థిక వ్యవస్థ హైడ్రోజన్ తో నడిచే రోజులు త్వరలో రానున్నాయని వివరిస్తున్నారు రష్యా నుంచి చౌకగా వస్తున్న చమురు కొంటుంటే అమెరికాకు నచ్చడం లేదు అందుకే ట్రంప్ ఫిఫ్టీ పర్సెంట్ అదనపు సుంకాలు విధించారు పోనీ అమెరికా నుంచి కొందామంటే ధర ఎక్కువ ఇప్పటికే అమెరికా నుంచి కొంత మొత్తంలో భారత్ చమురు కొనుగోలు చేస్తుంది మన అవసరాలకు సరిపడ్డ పూర్తి స్థాయిలో అగ్రరాజ్యం నుంచి కొనుగోలు చేస్తే అంతిమంగా ప్రజలపైనే భారం పడుతుందని మోదీ సర్కార్ తర్జన భర్జన పడుతుంది మరోవైపు దేశం చరవేగంగా అభివృద్ధి చెందుతుందన్న అన్ని రంగాల్లోనూ ఇంధన అవసరాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నాయి పెట్రోల్ డీజిల్ వంటి ఇంధనాల వాడకంతో అనేక నగరాల్లో గాలి కాలుష్యం అవుతుంది ఒక్కోసారి శ్వాస పీల్చడం కష్టమవుతుంది ఇలాంటి పరిస్థితుల్లో భారత్ అవసరాలు తీర్చే హరిత ఇంధనంగా హైడ్రోజన్ ఒక్కటే కనిపిస్తుంది పూర్తి స్థాయిలో పరిశోధనలపై దృష్టి పెట్టి పెద్ద మొత్తంలో హైడ్రోజన్ ఉత్పత్తి చేస్తే భవిత భారతదేశమేనని నిపుణులు బల్లగుద్ది మరీ చెబుతున్నారు కేవలం ఉపరితల రవాణాకే కాదు అంతరిక్ష రంగంలోనూ హైడ్రోజన్ కీలక భూమిక పోషిస్తుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చైర్మన్ బి నారాయణన్ చెబుతున్నారు భారత స్పేస్ మిషన్లో హైడ్రోజన్ కీలక పాత్ర పోషించనుందని నారాయణ చెప్పారు కాల్షియం ఇంధన కొరత నేపథ్యంలో హైడ్రోజన్ హరితమైన పరిశుద్ధమైన ఇంధనమని అది ఆశాదీపంలా కనిపిస్తుందన్నారు అంతరిక్ష ప్రయోగాల్లో హైడ్రోజన్ ను ఉపయోగించడంలో ఇస్రో అనేక మైలు రాళ్లను అధిగమించినట్టు నారాయణ చెప్పారు జనవరిలో ఇస్రో ప్రయోగించిన జిఎస్ఎల్వి ఎంకే త్రీ రాకెట్ లో క్రయోజెనిక్ దశలో ధ్రువీకృత హైడ్రోజన్ ఆక్సిజన్ ను ఉపయోగించినట్టు వివరించారు ఒకప్పుడు ఈ టెక్నాలజీని భారత్కి ఇచ్చేందుకు ప్రపంచ దేశాలు నిరాకరించాయన్న ఆయన ఇప్పుడు భారతే అందులో నైపుణ్యం సాధించినట్టు తెలిపారు రెండు వేల పది నుంచి రెండు వేల పదకొండులో ఇస్రో టాటా మోటార్ సంయుక్తంగా హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్తో నడిచే బస్సును అభివృద్ధి చేశాయి అనేక సవాళ్ల మధ్య ఆ బస్సును పరీక్షించిన తర్వాత మన సాంకేతికతపై విశ్వాసం పెరిగిందని నారాయణన్ చెప్పారు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ఐదు హైడ్రోజన్ బస్సులు వాణిజ్య కార్యకలాపాలు ప్రారంభించామని ఆయన గుర్తు చేశారు బిహెచ్ఎల్ ఎన్టీపీసీ వంటి సంస్థలు హైడ్రోజన్ వ్యవస్థలు వాటితో నడిచే గ్యాస్ టర్బైన్ల తయారీ కోసం పని చేస్తున్నాయని వెల్లడించారు హైడ్రోజన్ను భవిష్యత్ ఇంధనంగా మార్చే క్రమంలో ప్రమాదాలు కూడా పొంచి ఉన్నట్టు నారాయణన్ హెచ్చరించారు భద్రతాపరమైన సవాళ్లు పరీక్ష పెడతామని చెప్పారు హైడ్రోజన్ మంట రంగు లేకుండా ఉంటుందని చాలా ప్రమాదకరమని వివరించారు హైడ్రోజన్ను గుర్తించే సెన్సార్లను మరింత ఆధునీకరించాలని ఆయన సూచించారు ప్రస్తుతం మూడు నుంచి నాలుగు సెకండ్లలో హైడ్రోజన్ను గుర్తించే సెన్సార్లు ఉన్నాయని అయితే మిల్లీ సెకండ్ల వ్యవధిలో గుర్తించే సెన్సార్లు అవసరమని స్పష్టం చేశారు హైడ్రోజన్ ను భారీగా తయారు చేస్తే అన్ని రంగాల్లో ఉపయోగించవచ్చని తెలిపారు సుస్థిర భవితకు హైడ్రోజన్ ఇంధనం కీలకమని భారత్ ప్రపంచంతో పోటీ పడాలంటే హైడ్రోజన్ పరిశోధన ఆవిష్కరణలు చేయాలని శిలజా ఇంధనాలు పునరాద్భుతక ఇంధనానికి మధ్య హైడ్రోజన్ వారధిగా ఉంటుందని హైడ్రోజన్ నిల్వకు మిథనాల్ ప్రభావవంతమైన సాధనంగా ఉంటుందని నిపుణులు సూచించారు